183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
ఫోన్ వినియోగదారుల రక్షణకు దిగిన కేంద్రం. సిమ్లు అమ్మేవారు డాట్ రిజిస్ట్రేషన్ పొంది తీరాలి. ఒకే ఆధార్ మీద వేర్వేరు వ్యక్తులకు సిమ్లు అమ్మితే కఠిన చర్యలు. నేరం రుజువైతే 3 ఏళ్లు జైలు లేదా 50 లక్షల దాకా జరిమానా. చట్టాన్ని కఠినతరం చేస్తున్న టెలికమ్యూనికేషన్ శాఖ. కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త సెల్ ఫోను చేతికొచ్చింది. మరి కొత్త సిమ్ కూడా వేసేసుకుందామని అనుకుంటున్నారా? తప్పులేదు. అయితే పత్రాలేవి సమర్పించకుండా రోడ్డు మీద పెట్టిన ఓ టెంట్లో ఎవరో ఇచ్చిన సిమ్ తీసేసుకుని వేసుకున్నారంటే మీ కొంప కొల్లేరవుతుంది. కొత్త నిబంధనల ప్రకారం 3 ఏళ్ల జైలు లేదంటే 50 లక్షల ఫైను తప్పదంటోంది ప్రభుత్వం. సిమ్ముల అమ్మకాల్లో కూడా ఇన్ని డేంజర్లుంటాయని అనుకుంటున్నారా? అలా అయితే ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. నేరగాళ్లు, ఉగ్రవాదులు, సైబర్ క్రిమినల్స్ లేదంటే మీ మీద కక్షతో మిమ్మల్ని కేసులో ఇరికించాలని అనుకున్నవారు ఎక్కువగా ఆధారపడుతోంది సెల్ ఫోన్ సిమ్ముల మీదే. సమాచారం ఇచ్చిపుచ్చుకోవడానికి తయారైన ఈ సిమ్ములు ఇప్పుడు నేర సామ్రాజ్యానికి చక్కగా పనికొచ్చే సొమ్ములైపోయాయి. మీ ఆధార్ కార్డు జిరాక్స్ ఇచ్చి మీరు ఒక సిమ్ కొనుగోలు చేస్తే అదే ఆధార్ కార్డు మీద వేరొకరికి కూడా సిమ్ అమ్మేసే మోసాలు ఇప్పుడు కామన్ అయిపోయాయి. మీకు తెలియకుండా మీ పేరు మీద ఒక ఉగ్రవాది కావచ్చు, లేదంటే ఒక పచ్చి మోసగాడు కావచ్చు, లేదంటే ఒక హంతకుడు కావచ్చు, సిమ్ తీసేసుకునే వీలుంది. వారి అరాచకం బయటపడ్డప్పుడు వారు వాడిన సిమ్ ఎవరిదని పోలీసులు ఈజీగా తెలుసుకుంటారు. ఆ సిమ్ మీ పేరు మీద ఉంటుంది కాబట్టి మిమ్మల్ని నేరగాళ్లుగా భావిస్తారు. సో కొత్త సిమ్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో అమాయకులకు అండగా నిలిచేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. అమాయకులు ఇబ్బందులు పడకుండా ఉండేందుకు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ కొన్ని నియమాలు రూపొందించింది. ఇంతకీ ఏంటా నిబంధనలు? ఇప్పుడు సిమ్ అన్నది కేవలం మాట్లాడుకోవడానికే కాదు, రకరకాల పనులకు ఉపయోగపడుతుంది. డిజిటల్ చెల్లింపుల విషయంలో అయితే ప్రధాన పాత్ర పోషిస్తోంది. ప్రతి పనికి ఫోన్ నెంబర్ అనేది ఒక కీలకమైన టూల్గా మారిపోయింది. కాబట్టి ఈ సిమ్ల జారీ విషయంలో అత్యంత కఠినమైన జాగ్రత్తలు తీసుకుని తీరాలని ప్రభుత్వం భావించింది. ఈ మేరకు చర్యలు తీసుకునేలా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ శాఖను అలర్ట్ చేసింది. ఇప్పటిదాకా సిమ్ల జారీ ఎలా జరిగిందన్న విషయం పక్కన పెట్టేస్తే ఇక నుంచి ఏ కంపెనీ సిమ్లు అమ్మే షాప్ అయినా సరే సిమ్ అమ్మకాలకు ప్రభుత్వ అనుమతి తీసుకొని తీరాలి. డాట్ నుంచి కార్పొరేట్ ఐడి నెంబర్ పొందాల్సి ఉంటుంది. అంటే సిమ్ అమ్మకాలకు ప్రభుత్వం నుంచి అనుమతిని తీసుకోవడం అన్నమాట. ఈ నెంబర్ పొందకుండా ఏ మొబైల్ షాప్ కూడా sim card అమ్మేందుకు వీలుండదన్నమాట. డాట్ అనుమతి పొందకుండా సిమ్ కార్డులు విక్రయించే షాప్ ఓనర్ల మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. ఒకే ఆధార్ మీద అదే పేరుతో ఇతరులకు sim card అమ్మితే అది కూడా తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. 1-2 కాదు, ఏకంగా 50 లక్షల రూపాయల దాకా ఫైన్ వేస్తారు. 3 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అటు ఆ షాప్లోకి వెళ్ళి సిమ్ కొనాలంటే వినియోగదారులు కూడా బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయించుకోవడం అన్నది తప్పనిసరి.
సిమ్ కార్డుల మోసపూరిత అమ్మకాలు అరికట్టేందుకు ప్రీ యాక్టివేటెడ్ సిమ్ల అమ్మకాలను కూడా తీవ్రమైన నేరంగా డాట్ పరిగణిస్తోంది. అటు సిమ్ కార్డుల అమ్మే షాప్లో పనిచేసే సిబ్బంది కూడా పోలీస్ వెరిఫికేషన్ చేయించుకునేలా రూల్స్ సవరిస్తున్నారు. ఇలా సగటు మనిషి జీవితంలో అత్యంత ప్రధానమైన నిత్యావసరంగా మారిన ఫోన్ వినియోగంలో ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా చేసేందుకు కేంద్రం అన్ని చర్యలు తీసుకుంటోంది. ప్రభుత్వం సరే ఇలాంటి చర్యలు తీసుకుంటోంది. మరి మనమేం చెయ్యాలంటే ముందుగా మన పేరుతో ఎన్ని ఫోన్ నెంబర్లు ఉన్నాయో తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఉపయోగించని నెంబరు మీ పేరుతో ఉంది అంటే ఇమీడియట్గా బ్లాక్ చేయించాలి. ఇందుకోసం https://sancharisathi.gov.in/ పోర్టల్కి వెళ్ళాలి. ఇక్కడ మీరు మీ మొబైల్ కనెక్షన్లు తెలుసుకోండిపై క్లిక్ చేయాలి. అందులో అప్పుడు మీరు 10 అంకెల మొబైల్ నెంబర్ను నమోదు చేయాలి. దీని తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే మీ ఫోన్కి ఒక OTP వస్తుంది. దాన్ని ఎంటర్ చేస్తే మీ పేరుతో ఎన్ని ఫోన్ నెంబర్లు ఉన్నాయన్నది వెంటనే తెలిసిపోతుంది. అందులో మీకు సంబంధం లేని, మీరు ఉపయోగించని ఫోన్ నెంబర్ ఉంటే వాటిని వెంటనే బ్లాక్ చేయించాలి. అలా చేస్తే మీ పేరుతో ఉన్న ఫోన్ నెంబర్తో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా మీకు రక్షణ లభించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నిర్లక్ష్యం వహిస్తే ఏదైనా ఫోన్ నెంబర్ ద్వారా ఏదైనా క్రైమ్ జరిగి అది బయటపడితే ఆ కేసుల నుంచి బయటపడేందుకు ఆస్తులు అమ్ముకోవాల్సి ఉంటుంది. So viewers, please take care.